సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో క్లాప్ డ్రైవర్లు చేస్తున్న ఆందోళన కొనసాగుతుంది. బకాయిలు చెల్లించి సకాలంలో జీతాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సమస్యలు పరిష్కరించకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని క్లాప్ డ్రైవర్లు హెచ్చరిస్తున్నారు.
విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అరవై నాలుగు డివిజన్ పరిధిలో ప్రతిరోజు రెండు వందల ఇరవై ఐదు చెత్త సేకరణ వాహనాలు తిరుగుతున్నాయి. ఈ వాహనాల డ్రైవర్లకు స్వయంభూ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం జీతాలు చెల్లిస్తోంది. డ్రైవర్కు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. యాజమాన్యం మాత్రం పన్నెండు వేలు మాత్రమే చెల్లిస్తోంది. అది సకాలంలో ఇవ్వటం లేదని డ్రైవర్లు వాపోతున్నారు.
మాకు గత రెండు నెలల నుంచి శాలరీలు పడతలేదు సార్. మాకు ఐడెంటిటీ కార్డు గుర్తింపు లేదు, ఒకటి మాకు సీఎల్ లేవు, మాకు శాలరీ టయానికి వేయకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. లాస్ట్ టైం కూడా యాజమాన్యం మాకు ఇలా న్యాయం చేస్తానంది కానీ ఏ న్యాయం చేయలేదు. మా బాధ ఎన్నిసార్లు చెప్పుకున్నా వాళ్ళు ఏ విధంగా కూడా స్పందించలేదు, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. పన్నెండు వేల రూపాయల శాలరీ కూడా మాకు నెలకి అయిపోతే ఎలా సార్?
ఇంతవరకు మాకు జీతాలు ఏ నెల కంటిన్యూ కంటిన్యూ జీతాలు పడింది లేదన్న. ఎప్పటికప్పుడే పొరపాటే, ఎప్పటికప్పుడు ప్రతి నెల మాకు ఈఎంఐలు ఉన్నాయి, ఇంటి అద్దెలు ఉన్నాయి అన్న. రాత్రి పదిన్నరకు మా ఇంటి ఓనర్ వచ్చి నా తలుపు కొట్టాడు అన్న, ఇంటి అద్దె కోసం. ఎంత బాధపడతా అన్న. ధర్నాలకి దౌర్జన్యాలకి ఏం రాలా, మాకు రావాల్సిన డబ్బుల కోసం మేము వచ్చాం. ఒక వారంగా ఈ సూపర్వైజర్లు కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు, ఎవరు మాకు సపోర్ట్ చేయట్లేదు అన్న.
సకాలంలో జీతాలు చెల్లించకుండా యాజమాన్యం వెట్టి చాకిరీ చేయించుకుంటుందని క్లాప్ డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సెలవులు లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తున్నా తమను గుర్తించడం లేదని అంటున్నారు. ఎప్పుడైనా సెలవు పెడితే ఆ రోజు జీతంలో కోత విధిస్తున్నారని వాపోతున్నారు. సమ్మెకు వెళ్లకుండా ఉంటే జీతం పదిహేను వేల రూపాయలకు పెంచుతామని ఇచ్చిన హామీ ఇప్పటి వరకు అమలు చేయలేదని డ్రైవర్లు ధ్వజమెత్తారు.
ఫస్ట్ రెండు నెలలు పదో తారీఖున వేశారు జీతాలు. తర్వాతనేమో వాళ్ళకి నచ్చినప్పుడు మేము ప్రతిసారి అడగాల్సి వస్తుంది వాళ్ళ జీతాలని. ఇరవయో తారీఖు అని, పదిహేనో తారీఖు అని, అదేనంటే మేము బిల్లులు పెట్టుకోవాలన్నారు. జీవో సెవెన్ ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందలు అండి మినిమం ఏ డ్రైవర్కైనా. మేము అది ఫస్ట్ నుంచి పోరాడుతున్నాం, కానీ ఇంతవరకు మూడు సంవత్సరాలు అయింది జాయిన్ అయ్యి, ఎవరో ఏం మాట్లాడింది ఏం లేదు. పిఎఫ్ ఈఎస్ఐలు కూడా అవత అవకతవకలు పడుతున్నాయి సార్. ఇక మాకు పండగలు అనేవి పబ్బాలు అనేవి ఏమి ఉండవు సార్. మూడు వందల అరవై ఐదు రోజులు పని చేయడమే. మళ్ళీ బండికి కానీ ఏదైనా అయితేనేమో మళ్ళీ మా మీద అంటున్నారు.
రెండున్నర సంవత్సరాల నుంచి ఏ నెల కూడా పదో తారీఖు దాటిన తర్వాత శాలరీ చేశారు, కానీ పదో తారీఖు లోపు ఎప్పుడు వేయలేదన్న. పిఎఫ్ ఈఎఫ్ అయితే అమౌంట్ కూడా పడట్లేదు. డ్యూ డేట్ దాటిపోయింది. యాజమాన్యంతో మాట్లాడుకోమని చెప్పి మెసేజ్లు కూడా వచ్చినాయి ఫోన్కి. మేము పదహారో తారీఖున బళ్ళి ఆపామన్న, పది ఐదు రోజులు అవుతుంది. ఈ రోజు వరకు వచ్చి ఏ యాజమాన్యం కూడా మా దగ్గరకు వచ్చి మాట్లాడలేదు.
పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు జీతం అసలైతే ఫస్ట్ మాకు తొమ్మిది వేలు ఇచ్చారు. ఆ తర్వాత అదిగో ఇదిగో అని చెప్పి ఆరు వేలు ఆరు వందలు పెంచారు. పిఎఫ్ రావట్లా, మాకు వచ్చే బెనిఫిట్లు ఏమి లేవు దాంట్లో. పైపించి ఏంటంటే ఈ సూపర్వైజర్లు మా మీద ఒత్తిడి ఎక్కువ చేస్తున్నారు. అదేంటంటే ఇష్టం చేయండి, అది మానేయండి. ఏమంటే మేము కేసులు కేసులు పెడతాం, మిమ్మల్ని ఇచ్చేస్తాం, మిమ్మల్ని తీసేస్తాం, ఇదే చెప్పుకొస్తున్నారండి.
క్లాప్ డ్రైవర్ల సమస్యలపై సీఐటియు నాయకులతో చర్చించిన స్వయంభూ యాజమాన్యం డ్రైవర్లకు ఇవ్వాల్సిన జీతాన్ని రెండు రోజుల్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇతర సమస్యల పరిష్కారం కోసం సీఐటియు నాయకులు వచ్చే నెల వరకు సమయం ఇచ్చారు. యాజమాన్యం అప్పటికీ స్పందించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కాశీనాథ్ హెచ్చరించారు.
ఇటీవల పదిహేడు రోజులు మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినటువంటి సందర్భంగా వీళ్ళని సమ్మెలోకి వెళ్ళనివ్వకుండా పదిహేను వేలు ఇస్తామని చెప్పనని లోకల్ సూపర్వైజరు వీళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నాడు. సమ్మె అయిపోయింది. అయినా వీళ్ళ తరఫున సిఐటి నాయకత్వం గవర్నమెంట్ తో చర్చలు నడిపింది, ప్రిన్సిపల్ సెక్రటరీతో చర్చలు నడిపింది. వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ ఇవ్వాలని చెప్పారని కోరింది. దానికి అగ్రిమెంట్ అయింది, మినిట్స్ ఉన్నాయి. అయినా సరే మళ్ళీ ఇంకా తెగలేదు, చర్చించలేదని చెప్పనని పెరిగిన శాలరీ ఇవ్వకుండా డాట్ చేసేటువంటి పద్ధతి నడుస్తూ ఉంది.
తామేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని డ్రైవర్లు అంటున్నారు. కనీస వేతనం అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.